నమస్కారాలు. నా పేరు కొత్త వెంకటేశ్వరరావు, ఎల్ఎస్ కొండబాబు, రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్. ముందుగా మా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు తిరుపతి తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులైనటువంటి జ్యోతుల గారికి వారికి అభినందనలు తెలుపుతున్నాను. అలాగే మన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి యువ నాయకులు యువకిషోరం వంటి జ్యోతుల నవీన్ గారికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఏ ప్రభుత్వం చేయనిది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మా కులదేవత, మా విలవేలిపోయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అధికారంగా ప్రకటించింది ఒక కూటమి ప్రభుత్వమే. ఈరోజు రేపు జరగబోయే ముప్పై ఒకటి పెనుగొండలో శ్రీ మా వీలవేల్పు మా ఆర్యవైశ్య సంఘం వీలవేలుపైన బట్టి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మర్వ దినం సందర్భంగా అధికారంగా ప్రకటించిన ఒకే ఒక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మా కులదేవత సంఘం తరపున కూడా, మా ఆర్యవైశ్య సంఘం తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా <clears throat> last time Jagan ప్రభుత్వంలో మా ఆర్యవైశ్యులను ఎన్నో ఇబ్బంది పెట్టారు. ఈ ప్రభుత్వం కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అయినటువంటి విలవేలుపైనటువంటి అమ్మవారికి అధికారంగా ప్రకటించిన ఏకైక ప్రభుత్వం ఉందంటే ఈ కూటమి ప్రభుత్వమే. మా సంఘం తరపున కూడా ప్రతి ఒక్కరికి మా వారికి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.